అందరికీ నమస్కారం. మందార మొక్క ఆరోగ్యంగా లేదా, మొగ్గలు రాలిపోవడము, పువ్వులు సరిగ్గా పూయకపోవడము, పూసినా కూడా పువ్వులు చిన్నగా పూయడము ఇలా జరుగుతుందా? ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మొక్క హెల్తీగా బ్రతకట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఈ ఒక్క వీడియోలోనే మీకు నేను ఒక సాలిడ్ ఫర్టిలైజర్తో పాటుగా లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా చూపిస్తాను. అవి ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలో కూడా చూపిస్తాను. వాటి వల్ల ఎలాంటి యూజెస్ ఉన్నాయో కూడా చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. తప్పకుండా ఒక లైక్ అంటూ చేయండి. మందార పూలంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఇవి ఒక పిచ్చి. వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయి. హైబ్రిడ్ వెరైటీస్ ఉంటాయి, నాటు వెరైటీస్ ఉంటాయి, సంవత్సరం మొత్తం పూసే పువ్వులు కూడా ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అలా మనము వీటిని పెంచుకోవచ్చు. అంటే చిన్న పాట్ల నుంచి పెద్ద పెద్ద టబ్స్లో కూడా మనం ఈ మొక్కల్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వీటికి పెద్దగా కేర్ కూడా అవసరం లేదు. వారానికి ఒక్కసారి లిక్విడ్ ఫర్టిలైజర్, నెలకి ఒక్కసారి సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తూ, కంప్లీట్గా సన్లైట్లో పెడుతూ, వాటర్ కొంచెం చూసి జాగ్రత్తగా ఇస్తూ, పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ స్ప్రే చేస్తే చాలండి. వద్దన్నా కూడా ప్రతిరోజు పువ్వులు అనేది పూస్తూ ఉంటాయి. దానికి నేను గ్యారంటీ. ఇక చలికాలంలో అయితే వీటి గురించి చెప్పనవసరమే లేదండి. ఎక్కడ చూసినా కూడా ఇంకా మందారాలే హంగామా ఉంటుంది. అలాంటి మందారాలు మీకు కూడా సరిగ్గా పూయట్లేదు అంటే కొన్ని రోజులు బాగా పూసాయి, కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాయి, మళ్ళీ పూయట్లేదు అంటే మాత్రం తప్పకుండా ఈ చిట్కాల్ని పాటించండి. ఎందుకో మీకు ఎగ్జాంపుల్తో సహా చూపిస్తాను. ఇక్కడ మీరు రెండు మందార మొక్కలు చూస్తున్నారు కదా, ఇవి బాగా పూలు పూసేవండి. అయితే కొన్ని రీజన్స్ వల్ల వీటికి నేను సరిగ్గా పట్టించుకోలేకపోయాను. అంటే మనకి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలా నేను పట్టించుకోలేకపోయాను అనమాట. అలా కొంచెం నెగ్లిజెన్స్ ఉండేసరికి వీటికి పెస్ట్ అనేది అటాక్ అయిపోయింది. అంతేకాకుండా మొక్క కూడా కొంచెం డల్ అయిపోయింది. మనము ఇలానే వదిలేసామనుకోండి, మెల్లిమెల్లిగా మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. వీటికి ఏం చేయాలంటే వెంటనే ఇంట్లో ఏదైనా సరే నీమ్ ఆయిల్ అయినా హోమ్ మేడ్ పెస్టిసైడ్ అయినా సరే ఉంటే వెంటనే స్ప్రే చేస్తే చాలా వరకు కంట్రోల్ అవుతుంది. వాటితో పాటుగా కొంచెం solid compost, neem cake powder అవన్నీ కూడా ఇవ్వాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. ఇక్కడ మీరు గమనించారా, జాగ్రత్తగా చూడండి, రెండు మొక్కలకి కూడా పండుబడిపోయాయి అన్నమాట ఆకులన్నీ. ఇలా పాత ఆకులు పండుబడిపోతే ఏమీ కాదు, కొత్తగా వచ్చిన చిగుళ్ళు మాత్రం పండుబడిపోతే మాత్రం వాటికి ఏదో ఒక ప్రాబ్లం ఉందని మనం తెలుసుకోవాలి. అది ఓవర్ వాటర్ అయి ఉండొచ్చు, న్యూట్రియంట్ డెఫిషియన్సీ అయినా అయ్యి ఉండొచ్చు, లేదంటే ఫంగస్ అటాక్ అయ్యి ఉండొచ్చు, పెస్ట్ అటాక్ అయినా అయ్యి ఉండొచ్చు, లేదంటే వెదర్ చేంజ్ అయినా అయ్యి ఉండొచ్చు. మరి ఇవన్నీ కాలేదు అనుకున్నాం అనుకోండి, అంటే ఇవేంటో మాకు తెలియట్లేదు, మీరు చెప్పింది మాకు కన్ఫ్యూజన్గా ఉంది అని అంటారు కదా. ఏం చేస్తారంటే మట్టిని కొంచెం లూజ్ చేసి కంపోస్ట్ నీమ్ కేక్ పౌడర్ ఇవ్వండి, మొక్క పైన నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. వాటితో పాటుగా నేను ఇప్పుడు ఒక ఫర్టిలైజర్ చూపిస్తున్నాను, అది కూడా ఇవ్వండి. అది ఇవ్వడం వల్ల తనకి ఏదైనా సరే డెఫిషియన్సీ వస్తే అది చాలా వరకు తనకి తనే క్యూర్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది అనమాట. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సీవీడ్ ఫర్టిలైజర్ అనమాట. ఇది గ్రాన్యూల్ ఫామ్లో ఉంటుంది. చూడ్డానికి చిన్న బాల్స్ లాగా ఉంటాయన్నమాట. ఇవి నేను 2 ప్యాకెట్లో తీసుకున్నాను. ఒక్కొక్కటి వచ్చేసి హాఫ్ కేజీ. నాకు కొంచెం ఆఫర్లో ఉందని చెప్పేసి తీసుకున్నాను. వీటి ప్రైస్ వచ్చేసి 292 రూపీస్ పడింది. దీని మీద మెన్షన్ చేస్తారనమాట ఎలా వాడాలి అని దీని మీద రాసి ఉంటుంది. మీకు ఎలా వాడాలో తెలుసుకోవాలంటే మాత్రం దీని మీద చూసి చదువుకొని మీరు అలా యూస్ చేసుకోవచ్చు. ఎలా యూస్ చేయాలంటే నెలకి ఒక్కసారి ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు మొక్క సైజుని బట్టి అది ఫ్రూటింగా ఫ్లవరింగా అని తెలుసుకొని మీరు వీటిని యూస్ చేసుకోవాలన్నమాట. అయితే ఎక్కువ క్వాంటిటీలో వాడకూడదండి, కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వాడడానికి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా బ్లూ కలర్లో ఉంటాయి, కొన్ని బ్లాక్ కలర్లో కూడా ఉంటాయి. కలర్తో మనకు సంబంధం లేదు. ఇలా మీరు వాడుకున్న తర్వాత ఈ జిప్ లాక్ బ్యాగ్ లాగా ఉంటుంది కదా, వాటిని క్లోజ్ చేసేయాలి. ఎందుకంటే ఇది ఎండకి, గాలికి, తేమకి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. ఇలా కాకపోయినా కానీ మీరు ఇలా ప్లాస్టిక్ డబ్బాలా తీసుకొని అందులో వేసి 8-8 క్యాప్ పెట్టేస్తే చాలు, సరిపోతుంది. చాలా రోజుల వరకు మనం వీటిని వాడుకోవచ్చండి. ఎక్స్పైరీ డేట్ అంటూ ఏమి ఉండదన్నమాట. ఇది ఆర్గానికే, సముద్రం నాచుతోటి చేసింది, ఎటువంటి కెమికల్స్ కూడా కాదు. ఇలా ఒక స్పూన్ పెట్టేసుకోండి. నెలకు ఒకసారి అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఆ మొక్క ఈ మొక్క అని కాకుండా మీరు పెంచుకునే ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. ఇండోర్ ప్లాంట్స్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇందులో గ్రోత్ హార్మోన్స్తో పాటుగా ఇంకా చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. అవన్నీ మన మొక్కలకి చాలా అంటే చాలా అవసరము. మరి ఇప్పుడు నేను మొక్కలకి ఎలా ఇవ్వాలో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎప్పుడైనా సరే సాయిల్ ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు ఇలాంటి టిప్స్ అనేది మీరు పాటిస్తూ ఉండండి. ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి గడ్డి అయినా లేదంటే వేరే మొక్కలైనా సరే పెరిగిపోతూ ఉంటాయి కదా, వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అలా తీయలేదనుకోండి, మనం ఇచ్చే న్యూట్రియంట్స్ అన్నీ ఇవి తీసుకుంటాయి, మెయిన్ మొక్క అనేది కొంచెం డల్ అయిపోతుంది అనమాట. ఫర్టిలైజర్ ఇచ్చాము కదా, మొక్క సరిగ్గా పెరగట్లేదు కదా అంటే ఇలాంటివి కూడా ఎక్కడో మిస్టేక్ చేస్తున్నారని తెలుసుకోండి. వాటితో పాటుగా మట్టిని కూడా లూజ్ చేయాలి. ఇలా 15 డేస్కి ఒకసారైనా లేదంటే 20 డేస్కి ఒకసారైనా సరే మట్టిని రెగ్యులర్గా లూజ్ చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల మట్టి లూజ్ అవ్వడమే కాకుండా మనం ఇచ్చే పోషకాలైనా లేదంటే వాటర్ అయినా సరే చక్కగా మట్టిలో వెళ్తాయి, రూట్స్కి చాలా ఈజీగా అందుతాయి. ఇలా చేసిన తర్వాత నేను జస్ట్ ఒక్క స్పూన్ మాత్రమే ఇస్తున్నాను. ఎందుకు ఇంతే క్వాంటిటీలో ఇస్తున్నానంటే ఇది స్లో రిలీజ్ ఫర్టిలైజర్ కాబట్టి మొక్క పైన ఎఫెక్ట్ చూపించడం కోసం కొంచెం టైం తీసుకుంటుంది. ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరమే లేదండి. చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది. మీకు రిజల్ట్ కూడా మీకు 10 డేస్ లోపే తెలుస్తుంది.
మనకి హార్మోన్స్ ఎలా ఉంటాయో మొక్కలకి కూడా హార్మోన్స్ ఉంటాయండి. అవి చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంటేనే మొక్కల గ్రోత్ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. అందుకే ఇవి కూడా రెగ్యులర్గా మనం ఇస్తూ ఉండాలి. ఇలా వేసిన తర్వాత మట్టితో కవర్ చేసేయండి. వాటర్ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఓవర్ వాటర్ అనేది అసలు చెయ్యకూడదు. కొంచెం వాటర్ తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువగా వాటర్ ఇచ్చేసి వాటిని ఇబ్బంది పెట్టకండి. ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల ఫంగస్ అటాక్ అవుతుంది, మళ్ళీ మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా నెలకి ఒక్కసారి మర్చిపోకుండా అన్ని మొక్కలకి మీరు ఇవ్వండి. మరి ఇప్పుడు నేను ఇంకొక ఫర్టిలైజర్ చూపిస్తాను కదా, అది ఏంటంటే పుల్లటి మజ్జిగ. పుల్లటి మజ్జిగ ఏం చేస్తుందంటే మట్టిలో ఉండే సూక్ష్మజీవుల్ని ఎక్కువగా చేస్తుంది అనమాట. అంటే మనకి ఎక్కువగా కుండీలలో పెరిగే మొక్కలు మనం ఏం చేస్తాము, వాటికి ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటాం కదా, అలాంటి ఫర్టిలైజర్స్లో కూడా ఇది కంపల్సరీగా ఇవ్వవలసిన ఫర్టిలైజర్ అనమాట. ఇది ఇవ్వడం వల్ల మట్టిలో ఉండే సూక్ష్మజీవులు పెరగడమే కాకుండా చాలా బలంగా మారతాయి. మట్టి బలంగా ఉంటేనే కదా మొక్కలు బలంగా పెరిగేది. ఇలా పుల్లటి మజ్జిగని మనము కనీసం 3 నుంచి 5 రోజుల వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో కాదండి, బయటే ఫర్మెంట్ చేయండి. అలా పులిసిన మజ్జిగలో వాటర్ అనేది ఎక్కువగా కలుపుకొని ఆ తర్వాతనే మొక్కలకి అనేది ఇవ్వాలి. మరి ఎంత రేషియోలో కలుపుకొని ఇవ్వాలంటే ఒక వంతు మజ్జిగ తీసుకుంటే 10 వంతుల నీళ్లుని కలిపేసి మొక్కలకి ఇవ్వచ్చు. వీటిని మీరు కావాలంటే మొక్కలపైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. అయితే వీలైనంత వరకు కొంచెం పలచగా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే మనం వీటిని ఎక్కువ రోజుల పాటు ఫర్మెంట్ చేసుకుంటాం కాబట్టి చిక్కగా కాకుండా పలచగా ఇస్తేనే మొక్కలకి మంచిదండి. ఎక్కువ డోసేజీలు మాత్రం ఇవ్వకండి. చిన్న మొక్కల దగ్గర నుంచి పెద్ద మొక్కల వరకు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఇందులో మీరు కావాలంటే పసుపు, ఇంగువ, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కలుపుకొని కూడా ఒక పెస్టిసైడ్గా మార్చి మొక్కలపైన కూడా స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు అనమాట. మరి ఇది ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే 15 రోజులకు ఒక్కసారి కంపల్సరీగా ఈ చలికాలం మొత్తం ఇవ్వండి. ఎందుకంటే ఇది ఇవ్వడం వల్ల మొక్కలు పచ్చగా ఉండడమే కాకుండా మొగ్గలు రాలిపోవు, పువ్వులు కూడా మంచి సైజులో పోస్తాయి, ఎక్కువగా పోస్తాయి. క్వాంటిటీతో పాటుగా క్వాలిటీ కూడా పెరుగుతుందనమాట. వీటన్నిటితో పాటుగా కలర్ కూడా చాలా చక్కగా ఉంటుందండి ఈ పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల. మొక్క పైన కూడా స్ప్రే చేయండి, ఎందుకంటే ఏదైనా సరే పెస్ట్ ఉంటే కూడా చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మరి ఇది ఒక్కటే ఇస్తే సరిపోదు కదా, ఇంకా వేరేవి కూడా ఇవ్వాలి కదా. ఎందుకంటే ఇవి ఎంత చక్కగా చూసుకుంటే అంతగా మనకి పువ్వులు అనేది ఇస్తాయండి. చిన్న మొక్క అయినా సరే మనకి ఎక్కువగా పువ్వులు కావాలి, కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలు రావాలి, పువ్వులు కావాలంటే మాత్రం కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. వీటితో పాటుగా సన్లైట్ చాలా అవసరం అండి. 6 to 7 hours complete సన్లైట్లో ఉంచండి. నెలకు ఒకసారి సాలిడ్ కంపోస్ట్ ఇవ్వండి, వారానికి ఒకసారి ఫర్టిలైజర్ ఇవ్వండి. పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ని స్ప్రే చేస్తూ ఉండండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.